చేస్తా ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. ప్రతి డాక్టరు 24 hours, 36 hours, 48 hours duty చేస్తారు. అది కూడా అలుపు సలుపు లేకుండా చేసే సేవకు కూడా గుర్తింపు లేకుండా కొంతమంది చేసిన దారుణానికి ఖండిస్తూ మేము ఈ పని చేస్తున్నాము, ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. మమ్మల్ని
కండిషన్ని మేము ఖండిస్తా, మేము పోలీస్ అధికారిని, గవర్నమెంట్ అధికారిని ఇది ఒక సీరియస్గా తీసుకొని ఒక చట్టం తీసుకురావాలని మేము అడుగుతున్నాం. There has to be a central protection act against doctors. Anybody who talks against doctors by body language or verbal language, abusive language has to be taken into custody and it is to be treated as a and punished given to those. This can be if
మేము 48 అవర్స్ చేస్తాము, 36 అవర్స్ డ్యూటీస్ చేస్తాము. బట్ మేము మాకు కావాలి for a place go, but ప్లేస్లో అనేది it's very very.
నా పేరు సిద్ధార్థ, నేను పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్. ఈ ర్యాలీ ఉద్దేశం ఏంటంటే, హీనియస్ క్రైమ్, దానికి జస్టిస్ రా దృక్పథం మా ఎక్స్టెండ్ ఆల్రెడీ ప్రొటెస్ట్ చేయడంతో మేము ఏంటంటే బేసిక్ రిక్వైర్మెంట్ ఎక్కడే కావాలి, ఎక్కడే కావాలి చేయడానికి తయారై డ్యూటీ చేయాలి అని బేసిక్ వాష్రూమ్ తీసుకోవడం మా మేము చేయాల్సిన చేస్తాం. చేయాల్సింది లోకి రావడానికి కారణమే మా ఈ లైఫ్ కావాలి అని చెప్పి.
హౌస్ సర్జన్ వార్త విన్న వెంటనే హాస్పిటల్ మహిళా డాక్టర్ ఒకటే ప్రశ్న, నెక్స్ట్ ఏమిటి అని. అందరికన్నా మా పక్కన పెట్టి అవసరం పెట్టి ఇన్ని గంటలు హాస్పిటల్లో ఉంటా, రాత్రి హాస్పిటల్ కూడా ఒక డాక్టర్ అంటే.